రెండు పిక్కలు చేస్తాము. వచ్చిన పంటల్లో ఇలా పోతుంటే మరి ఇంకా రైతు ఎప్పుడు బాగుపడతాడు?
మీరే మంచి పుస్తకం తీసుకొస్తారు.
ఓకే, ఒకసారి రానమ్మా. ఇప్పుడు మనం మక్కువ మండలం నగులు దబ్బగడ్డ పంచాయతీ నగులు గ్రామంలో సుమారు ఇరవై ఎకరాల భూమిలో గిరిజనులు సంవత్సరం అంతా కష్టపడి ఈ జీడి తోట తుప్పలు మందులు ఇవన్నీ కొట్టి ఆదాయం వచ్చే సమయానికి తోట మొత్తం కాలి బూడిదైపోయింది. ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ తోట అంతా కాలిపోయింది. మినిమం ఒక ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇది తప్ప మరే జీవనాధారం లేదు ఈ గిరిజనులకి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వారు, ముఖ్యంగా మా ఐటీడీఏ పిఓ గారు ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాము గిరిజన సంఘాల తరపున. ఒకసారి మీరు అడగండి వాళ్ళు ఎలా కష్టపడ్డారు ఏంటని. దామ్మా ముందుకు రా, దా
లేదు పర్వాలేదు, మీరు నవ్వడం కాదు, మీ బాధలు మీరు చెప్పుకోవాలి కదా.
చెప్పరా.
దా ముందుకు చూపించరా.
ఏదో
చెప్పమ్మ, చెప్పు చెప్పమ్మా.
నువ్వు అడగను.
మీది ఎన్ని ఎన్ని ఎకరాలమ్మా?
మాదా ఎకరన్నర.
మీదమ్మా?
మాది రెండు ఎకరాలు అనుకోండి.
మీదమ్మా?
ఎకరం
మీది
మరి ఎకరన్నారండి.
మీది? ఇలా మొత్తం పది మంది రైతులు ఉన్నారు. ఆ పది మంది రైతులది కూడా ఇరవై ఎకరాల సుమారు దగ్గర మొత్తం కాలిపోయింది. వాళ్ళ శ్రమంతా రక్తాన్ని చెమట రూపంలో చిందించి కష్టపడి ఈ రోజున ఆదాయం వచ్చే సమయానికి మొత్తం కాలిపోయింది. ఒకసారి మీరు గమనించండి. పోనీ సాగు చేసుకు తిందామంటే భూములు ఏవి లేవు, బంజరు భూములు కానీ జిరాయితీ భూములు ఏమీ లేవు. ఈ జీడి తోట పైన మేము ఆధారపడిన మా గిరిజనులందరూ కూడా ఈ రోజున కాలిపోయింది. అందుకని దయచేసి శ్రీవారు మయం దృష్టి ఉంచి ఎంతో కొంత నష్టపరిహారము అర్థమైందా ఇప్పించాల్సింది కోరుచున్నాము. ఒకసారి మీరు దాన్ని గమనించండి. అలాగా అదమ్మా నాయన అంతా
ఇంతంత కాదండి, చాలా ఎక్కువ కాలిపోయింది.
మీద మీదకు మళ్ళీ
అవునమ్మా
మరి చాలా ఎక్కువ కాలిపోయింది.
ఇంకా మీదకున్న
ఇంత అంత అంటే చాలా మంది రైతులు లబోదిబో అంతా ఇప్పుడు పూర్తిగా చేతికి
పనికి వెళ్ళేవు కదండి
వెళ్ళాము, నీరు లేవని వచ్చింది.
అందించినటువంటి పొలం మొత్తం కూడా ఈ కారు చిచ్చు కారణంగా మొత్తం కూడా దగ్ధమైపోయింది.
అందరమా
మొత్తం ఏదో
పడుతుందా? ఏడ్చుకొని వచ్చేసాం. తోటలు లేవు మరి ఎలాగ బతకాలి?
వీడియో కదా.
ఎంత బాధ వేసింది ఇంత తోటలో,
కూలీలో పెట్టుకొని బయలు చేయనట్టు ఇచ్చేసి మరి బాధ కాదా, ఏడుపు కాదా? ఏడుపుకొని వచ్చేసాము. మరి
ఎంత బాధ వేసింది తోట చూసుకొని.
మొత్తం
మొత్తం ఆ మీద వరకు
మొత్తం ఇది మొత్తం కాలిపోయింది.
అభియాన.